మహతి టీవీలో మీ వ్యాపార ప్రకటనల కోసం కింది నెంబర్కి సంప్రదించండి. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మా.
గురుగారు, కష్టాలు పోవాలంటే ఉప్పుతో ఎలాంటి పరిహారాలు ఏమైనా ఉన్నాయంటారా?
అసలు కష్టాలకి ఉప్పుకి సంబంధం ఏమిటని అడగండి, అప్పుడు తెలుస్తుంది మనకి.
ఓకే.
ఎందుకంటే పెద్దలు కొన్ని మార్గాలు ఏం చెప్పారంటే అది సర్వసాధారణమైన వ్యక్తి కూడా చేసుకోవడానికి వీలుగా ఉండడానికి ఇలాంటివి చేశారు. ఉప్పుతోటి దిష్టి తీయడం, ఉప్పు నీళ్ళలో స్నానం, పొలాల్లో కూడా ఉప్పు చల్లుతుంటారు, చాలామంది తెలియదు ఇలాంటివి.
అవును.
ఎందుకది అంటే ఎంత లేనివాడికైనా కానీ ఉప్పు అన్నది అందుబాటులో ఉంటుంది, దాంతో పోగొట్టాలి. దీన్ని కూడా మన వాళ్ళు కమర్షియల్ చేసి మేము ఇస్తాం తాంత్రిక ఉప్పు, 50 గ్రాములు 3000 రూపాయలు మాత్రమే.
<laughs>
పదేగా ఇంతలా చేయాలా? అంతేకాదు ఇంకో తమాషా ఉంది, ఉప్పుని ఉప్పులా వాడకూడదు మనం భోజనాల్లో. ఇతర దేశాల్లోని ఊళ్ళో మనకి ఇండియాలో కూడా 5 స్టార్ హోటళ్ళలో ఉప్పు ప్యాక్ ఉప్పు ఉంటుంది డబ్బా, దాంట్లో ఏం వేస్తాడు? సొంటి కానీ మిరియాలు కానీ వేస్తాడు. ఉట్టి ఉప్పు పెట్టాడు అక్కడ. ఎందుకని? వాడికి పాఠం అది. జర్మనీలో కూడా ఎవడైనా ఉప్పుని ఉప్పులా పెడితే వాడిని ప్రాసిక్యూట్ చేస్తారు. ఎంచేతంటే ప్రత్యక్ష లవణం లోకే గోమాంస సదృశ్యం. ఉప్పుని ఉప్పులా వాడినట్టయితే ఆవు మాంసం తిన్నట్టు. అందుకనే పూర్వకాలం ఉప్పు బళ్ళని వచ్చేవి, ఉప్పుని పోసి అమ్ముతుండేవారు. ఆ బండి లోపల ఇంత చింతపండు ముద్దో ఇంత బెల్లం ముక్కో పడేస్తుండేవారు. మేము నవ్వుకునేవాళ్ళం, వాడు తినడానికి తెచ్చుకున్నాడేమో అని చెప్పి.
<laughs>
మా చిన్నతనాల్లో మా ఇళ్లల్లో కూడా ఉప్పు జాడి ఉంటుంది, దాంట్లో మిరపకాయో చింతపండు ముద్దో బెల్లం ముక్క వేస్తుండేవారు.
చింతపండు
మాకు అర్థం ఏమిటి అనుకునేవాళ్ళం మేము. పెద్ద అయిన తర్వాత తెలిసింది, ప్రత్యక్షముగా వాడకూడదు గనక ఇది కలిపెట్టే పెడుతున్నారు.
కలిపి పెట్టారు.
ఒక తద్దినాల్లో కూడా ఉప్పు వేసేటప్పుడు పెరుగుతో కలిపి వేస్తారు ఉప్పుని. ఇవన్నీ మనం చూసాం చాలా చోట్ల. ఏమిటి ఉప్పు కన్నా గొప్పతనం అంటే లవణం అంటే లవణ శబ్దానికే పెద్ద గ్రంథం ఉంది. ఆడవాళ్ళు అందంగా ఉంటే ఏమంటారు? లావణ్యవతి అంటారు.
అవును.
అది ఎక్కడి నుంచి వచ్చింది? ఈ శబ్దంలోంచి వచ్చింది, లవణ శబ్దంలోంచి వచ్చింది. అంటే ఏమిటి? ఉప్పు కణిక లోపల ఉప్పదనం లేని పదార్థం ఎక్కడా ఉండదు. ఇంకా పంచదారకైనా కాస్త తప్పనిపిస్తుంది, బెల్లం ముక్కైనా ఏదో అనిపిస్తుంది, ఉప్పుకి మాత్రం అలా ఉండదు.
అవును.
అంటే ఏమిటి? అందమంతా ప్రతి అణువులో ఉందని చెప్పడానికి లావణ్యము. అలాంటి లవణము కూడా నీటిలో త్వరగా కలిసిపోతుంది.
ఎందుకు ఇది ఉప్పగా ఉండడం ఎందుకు, నీళ్ళల్లో కలవడం దేనికి అంటే మీకు కావాల్సిన పరిహారాలు దీంట్లో వస్తాయని చెప్పడానికే ఇంత చెప్తున్నా.
ఇదని చెప్పారు.
సప్త సముద్రాలని కూడా సముద్రాన్నంతటినీ అగస్త్యుడు తాగివేశాడు రాక్షసులను చంపడానికి.
హ్మ్. హ్మ్.
అప్పుడు ఎలా వదిలిపెట్టాడమ్మా ఆయన? నీళ్లను వదిలిపెట్టాడు. నోటి ద్వారా, చెవి ద్వారా అలా కాదు, వేరే ద్వారా వదిలిపెట్టాడు.
హ్మ్.
ఆ లిక్విడ్ ఉప్పగానే ఉంటుంది, అందుకని ఉప్పదనం అయింది.
ఓహ్!
అంటే ఆయన ఏం చేశాడనమాట, లోకంలో ఉండే దుర్మార్గాలన్నీ తాను తీసుకుని రాక్షసుని సంహరించి ఆ దుర్మార్గపు లక్షణాలు ప్రజలకేం కానివ్వకుండా ఆ నీటి రూపంలో వదిలిపెట్టాడు.
హ్మ్.
అందుకని ఉప్పు నీళ్ళు అవుతాయి. అది సూర్యుడు ఏం చేస్తున్నాడు? పగటిపూటంతా కాచి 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 అద్భుతంగా చేస్తున్నాడు పగటిపూటంతా.
హ్మ్.
రాత్రిపూట చంద్రుడు తన కాంతితోటి అందంగా చేస్తున్నాడు. అందుకనే సముద్ర స్నానం చెయ్యండి, చర్మరోగాలు పోతాయి ఉంది అక్కడ.
హ్మ్.
అలాగే సాల్ట్ థెరపీ అని ఇప్పటికీ శాస్త్రాల్లో ఉంది.
హ్మ్.
ఇవన్నీ అంటే ఉప్పుకున్న గొప్పతనం ఇది. అంచేత ఉప్పు వల్ల ఏ రకమైన పరిహారాలు అన్నట్టయితే గ్రహాలలో దోషాలు ఏ ఉన్నా తొలగుతాయి వాటి వల్ల.
హ్మ్. హ్మ్.
అది ఎలా చేయాలి పురోహితులు బాగా చెప్తారు మీకు.
హ్మ్.
జస్ట్ సుకరంగా చెప్పేది ఏమిటంటే, తప్పనిసరిగా ప్రతిరోజు ఇంటి లోపల ఇంటి బయట కూడా ఒక పావు గుప్పెడు ఉప్పు తీసుకుని దిష్టి తీసివేసి అన్ని గదులకిను పెంట మీద పారేయండి.
హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్.
అప్పుడు ఏం జరుగుతుంది? కనీసం 15 రోజుల లోపల ఇంట్లో ఉండే నెగిటివ్ ఫోర్సెస్ ఏమన్నా ఉంటే అవన్నీ పోతాయి.
పోతాయి.
చంటి పిల్లలకు కూడా 6 నెలల దాకా ఉప్పుతోటే దిష్టి తీస్తారు పిల్లలకి, వాళ్ళకి బాలారిష్టాలు పోతాయి.
అవును.
అలాగే ఉప్పుతోటి ఇలాగా, అలాగే ఉప్పు వేసి నీళ్ళల్లో వేసి ఆ నీళ్ళతో స్నానం చేస్తే మన శరీర రోగాలే కాదు, మన లోపల ఉండే అంతఃకరణలో ఉండే చికాకులు ఉంటాయే అవి కూడా తొలగిపోతాయి.
హ్మ్. తొలగిపోతాయి.
ఇవన్నీ పరిహారాలు ఉన్నాయి దాంట్లోనూ.
హ్మ్.
సైన్స్ ప్రకారం చెప్తారు చాలామంది, ఎవరికీ అర్థం కాదు.
అవును.
చివరికి ఒంటి మీద దురదన్నప్పుడు కూడా పసుపు లోపల ఉప్పు కలిపి రాసుకున్నట్టయితే ఆ దురద లాంటివన్నీ పోతాయి.
ఉప్పు. హ్మ్.
ఇది ఉంది.
వావ్!
ఆఖరికి సెల్ఫ్ కాన్ఫిడెన్స్ అంటారు, అది లేని వాళ్ళు చిటికెడు ఉప్పు చేతిలోకి తీసుకుని రెండర చేతులు ఇలా ఇలా రాపాడించుకుంటూ అద్దంలోకి ఇలాగే చూడాలి ఒక నిమిషం సేపు.
హ్మ్. హ్మ్.
దులిపేసేసి చేయి కడిగేసుకోండి, మొహం కడుక్కోండి, వెళ్ళిపోండి.
హ్మ్. హ్మ్.
10 రోజుల లోపల ఆత్మవిశ్వాసం వస్తుంది ఖచ్చితంగా.
హ్మ్.
అందుకనే హనుమంతుడు ఆవిడ సురస నీళ్ళల్లో ఉన్నాడు, బయటికి రాగానే నోట్లోకి వెళ్ళి బయటకు వచ్చాడు.
హ్మ్. హ్మ్.
ఎంత ఆత్మవిశ్వాసం చూడండి.
అవును.
అదే సింహిక ఉంది, చంపవతల పారేశాడు.
హ్మ్.
అక్కడేమో ఆత్మవిశ్వాసం, ఇక్కడేమో బలం.
బట్
ఈ కథలన్నీ కథలా చదివిన తప్ప సముద్రానికి సంబంధించినవి మనం పట్టించుకోవటం లేదు ఎవళ్ళం కూడా.
హ్మ్.
ఇది ఈ సాల్ట్ థెరపీ అన్నది ప్రత్యేకించి అయితే ఆ ధర్మ వేదంలో కొంచెం కనికట్టు లేకపోతే చేతబడి అంటారు సరే, ఇలాంటి వాటికి కూడా ఎలా ఉపయోగిస్తారో ఆ మంత్రాలు ఎన్ని ఉన్నాయి. కొంప తవి నేను చేతబడి చేయడం ఎక్స్పర్ట్ అనుకునేది కనుక లేదు, గ్రంథాలు చదివే వాటికి సంబంధించి ఉంటుంది.
<chuckles> చదివారు. హ్మ్. హ్మ్.
అందుకని మనకి ఖడ్గ తిక్కన వీళ్ళ కథల లోపల కూడా ఉప్పు అక్కడ పెట్టి స్నానం చేయమంటుంది ఆవిడ, దేవి సిగ్గుపడవను అని చెప్పి ఇలాంటి కథలన్నీ ఉంటాయి ఇక్కడ.
హ్మ్. <chuckles> ఓకే.
అలాంటి ఉప్పు వంటల్లో ఉపయోగిస్తాం మనం.
హ్మ్.
చిట్ట చివరికి భాస్కర శతకంలో ఓ పద్యం ఉంటుంది.
హ్మ్.
చదువది ఎంత కలిగిన రసజ్ఞత ఇంచుక చాలకున్న ఆ చదువు నిరర్ధకంబు. అంటే అందరూ తెలియపోతే ఎలాగో తెలుసా, పదనుగా మంచి కూర నలపాగము చేసిననైనా అందు ఇంపొదవెడు ఉప్పు లేక రుచి పుట్టగా నేర్చున్నట్టయ్యా. ఎంత అందంగా చెప్పాడు. ఇది మా మూడో క్లాసులో పద్యం, ఇప్పుడు గుర్తుంది మా మాస్టర్, ఇప్పుడు మా మాస్టర్ అలా చెప్పారు అదనమాట.
హ్మ్. ఇప్పటికీ గుర్తుంది.
అంటే కూరల లోపల కావాల్సిన ఉప్పు ఎలాగైతే రక్షణ కలిగిస్తుందో ఈ ఉప్పు అలా రక్షిస్తుంది.
హ్మ్. హ్మ్.
వాడెవడో వంటవాడు అన్నట్ట, నేనేం పట్టుకుపోలేదమ్మా, కిలో ఉప్పు ఇచ్చారు కదా, అరకిలో బంగాళదుంపలు వేపుళ్ళు వేశారు అన్నట్టు వాడు.
<chuckles> హ్మ్.
ఇదే వేయడం పద్ధతి. అంచేత ఇది సాల్ట్ దీనికి సంబంధించి. అందుకనే మన చుట్టుపక్కలంతా కూడా సముద్రం, ఉప్పు నీళ్ళు ఉంటుంది.
అవును.
ఇది విశేషం. ఇంకా మొక్కలకి వీటికి ఏమిటన్నది అది ఇంకా చాలా పెద్ద కథ.
పెద్దగా.
ఇది సాల్ట్ థెరపీ, ఉప్పుకి సంబంధించి ఉన్నటువంటి విశేషాలు.
<chuckles> ఓకే గురుగారు, నిజంగానే చాలా చక్కగా తెలియజేశారు. ధన్యవాదాలు.
నమస్కారం.